Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఈ వీడియో చాలా లేటుగా బయటకు వచ్చిందండి. అంటే పార్లమెంట్లో సైతం వెళ్ళి రాష్ట్రం పరువు తీయడం అంటే గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం పార్టీ విధానాలు పక్కన పెడితే గత ప్రభుత్వం చేసినటువంటి పనుల వల్ల మళ్ళీ వాటినే, అంటే మనం చెయ్యలేకపోయినటువంటి పనులు, చెయ్యనటువంటి పనుల్ని కూడా ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం మీద తోసేసేటువంటి విధంగా ఎలా చెప్పాలి, బట్ దాన్ని మళ్ళీ అక్కడ ఉన్నటువంటి వాళ్ళే కౌంటర్ ఇస్తే నీళ్ళు ఎలా నమలాలి అనే దానికి లిక్కర్ స్కామ్లో నిందితుడిగా ఉన్నటువంటి రాజంపేట ఎంపీ పెద్దిరెడ్డి వెంకట mithun reddy ఆయన చేసినటువంటి భాషణ అక్కడ పార్లమెంట్లో నభూతో న భవిష్యత్. 5 ఏళ్ళు పరిపాలనా కాలంలో ఉన్నది మేమే, ప్రాజెక్ట్ అడిగింది మేమే, కేంద్రం ఇచ్చినప్పటికీ కూడా ప్రాజెక్టుకి సంబంధించి కేంద్ర ప్రాయోజిత నిధులు ఏవైతే ఉన్నాయో దానికి తగ్గట్టుగా మ్యాచింగ్ అనేది రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇవ్వకుండా డిపిఆర్లు రెడీ అయినా మొత్తం పని స్టార్ట్ అవ్వబోతున్నా రాష్ట్రం మాత్రం స్థల సేకరణ చేయకుండా కనీసం దాని మీద మాట్లాడకుండా 5 ఏళ్ల పాటు పడుకోబెట్టేసి ఇప్పుడొచ్చి అధ్యక్ష మాకు ఇది చేయడం లేదు, మాకు ఇది చెప్పడం లేదు, ఎట్టి పరిస్థితుల్లో దీని మీద మీరు చేయించాల్సిందే, చెప్పాల్సిందే అంటూ కడప బెంగుళూరు రైల్వే లైన్కి సంబంధించినటువంటి దాంట్లో ఏది మనం చెయ్యనటువంటి దాంట్లో ఇప్పుడు ప్రశ్న అడుగుతున్నారు అంటే ఎంత గొప్ప ఉదారవాద స్వభావం అనుకోవాలి దాన్ని, ఎంత గొప్ప నిజాయితీతనం అనుకోవాలి, ఎంత చిత్తశుద్ధితో ప్రజల కోసం పనిచేస్తున్నారు అనుకోవాలి అన్నటువంటి ప్రశ్నలు ఇక్కడ ఉత్పన్నమవుతున్నాయి. ఒకసారి వీడియో చూడండి.
The last issue, ma'am, Kadapa Bangalore railway line. Madam, recently Honorable Railway Minister said, I am ready to do this project if your state provides the matching grant. Madam, TDP government is part of the NDA government. Through you, I demand the government, they provide the matching grant and the funds for complete project has to be given by the center because TDP and BJP is one and part in the state.
Okay.
So we demand that Kadapa Bangalore line, which is important, be taken up.
Thank you.
Thank
చూసారుగా, కడప బెంగుళూరు రైల్వే లైన్ కడప నుంచి రాయచోటి మీదుగా ములిబగలు, కోలారు, బంగార్పేట, బెంగళూరు మధ్యలో మదనపల్లె హాల్ట్ కూడా వస్తుంది అక్కడ మనకి. సో ఈ విధంగా ఒక రైల్వే ప్రాజెక్ట్ అనేది కేంద్రం ఇది ఇప్పటి నుంచి కాదు, దశాబ్దాల నుంచి కడప నుంచి బెంగళూరు దాకా కూడా ఇలా వెయ్యాలి దీని నుంచి అని చెప్పి ఉన్నాయి. గతంలో బడ్జెట్లు లేకో లేదంటే ఫీజిబిలిటీ లేకో మధ్యలో ఆగింది. తర్వాత రాజశేఖర రెడ్డి హయాంలో ఉన్న తర్వాత చంద్రబాబు నాయుడు హయాం రాష్ట్రం విడిపోయిన తర్వాత కొత్త రైల్వే లైన్లు పడాలి అని చెప్పి కేంద్రంతో మాట్లాడి ఒప్పించి డిపిఆర్లు సిద్ధం చేసి ఇచ్చినా కూడా కేంద్రం నుంచి ఆనాడు కాస్త సహకారం తక్కువ అవ్వడం, అలాగే లైన్ల ఇంపార్టెన్స్ అనే దగ్గరికి వచ్చేసరికి రైల్వే జోన్ విషయంలో ఏం జరిగింది ఏంటనే చూసాం కదా, దాని వెనకాల ఉన్నటువంటి కారణాలు, ఇవన్నీ కూడా అయిపోయింది. సరే, మొత్తానికి అయ్యింది 5 ఏళ్లలో. ఓకే, కేంద్రం ఇంకా వచ్చింది. తర్వాత సొంత కొడుకు కంటే మిన్నగా చూసుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉంది. ఆయన హయాంలో ఇంకేముంది, డిపిఆర్ ఇచ్చాం కదా, ఇప్పుడు కడప బెంగళూరే కదా, కడప నుంచి బెంగళూరుకి మనకే కదా ఎక్కువగా ఉపయోగపడేటువంటిది అన్న ఆలోచనతో కేంద్రం మొత్తం అంతా కూడా మేమే పెట్టుకోవడానికి కాదు, రాష్ట్రం కూడా పెట్టుకోవడానికి అక్కడ స్థల సేకరణ చేయాలి అంటే క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ అనుకుని చూసారు మన క్యాపిటల్ ఎక్స్పెండిచర్, మూలధన వ్యయం అనేటువంటిది. మరి ఆ 5 ఏళ్లలో దేని మీద ఖర్చు చేశారో బడ్జెట్లో మూలధన వ్యయం అనేది తెలియదు. బటన్లు నొక్కి 2,74,000 కోట్ల రూపాయలు పేదలకి నేను పంచాను, నేను పెత్తందారుల మీద యుద్ధం చేస్తూ అని చెప్పేటువంటి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి కనీసం మౌలిక సదుపాయాల ఏర్పాటులో ఏ విధంగా నిర్లక్ష్యంగా వ్యవహరించారు అనే దానికి తార్కాణంగా ఇది నిలుస్తోంది. రాష్ట్ర వాటా నిధులు ఇవ్వకుండా అడ్డుకున్నారు. గతంలో ఇదే దానికి సంబంధించి అయ్యా మరి ఏంటి రైల్వే లైన్ అని చెప్పి ఆనాడు పార్లమెంట్ సమావేశాల్లో కూడా దీని మీదే మాట్లాడితే, మీ రాష్ట్ర ముఖ్యమంత్రి, మీ ముఖ్యమంత్రి మాకు ఇక్కడ దీనికి సంబంధించి నిధులు ఇవ్వట్లేదు అయ్యా, రాష్ట్ర వాటాలు ఇవ్వట్లేదు, ఏం చేయమంటారు మమ్మల్ని, రాష్ట్ర వాటాలు మీరు ఇవ్వట్లేదు అంటే వీళ్ళ ఉద్దేశం ఏంటి, కేంద్రం 80% పెట్టుకుంది లేదా 90% పెట్టుకుంది అనుకుందాం, రాష్ట్ర వాటా 10% ఉంది రైల్వే లైన్కి సంబంధించి అని అనుకుందాం. కేంద్రం ఇవ్వాల్సినటువంటి 90% వాటా, రాష్ట్రం ఇవ్వాల్సినటువంటి 10% వాటా కలిపి 100% వాటా డిపిఆర్ మొత్తం అన్ని కూడా దీనికి అవుతాయి. దానికంటూ ఒక సపరేట్ మెకానిజం నడుస్తుంది. కేంద్రం ఇచ్చేస్తుంది కదా, మనం ఇవ్వకపోయినా పర్లేదు. ఇప్పుడు ముందు కేంద్రం మొదలుపెట్టేనివ్వండి, లాస్ట్లో ఉంటే చూసుకుందాం, లేదంటే లేదు. వచ్చిన డబ్బుల్లో మనకేమైనా మిగిలితే చూడండి, బటన్ నొక్కేద్దాం. ఇదే ఆలోచన తప్పితే మౌలిక సదుపాయాల కల్పనకు సంబంధించి గత 5 ఏళ్లలో ఖర్చు చేసిందంటూ ఏదీ లేదు. కానీ ప్యాలెస్లు మాత్రం బాగా బలంగా కట్టుకున్నాం, చాలా బలంగా. ఒక హోటల్ కింద దాన్ని మార్చడానికి పనిచేయదు, హాస్పిటల్ కింద మార్చడానికి పనిచేయదు. ఎలా అంటే మన జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టుగా పుతిన్ లాంటి వాళ్ళు, రష్యా అధ్యక్షులు పుతిన్ లాంటి వాళ్ళు వచ్చినప్పుడు బస చేయడానికి బాగుంటుంది. ఏడాదికి కూడా ఒకసారి రాడు ఆయన. ఎప్పుడో ఆయనకి ఆయన షెడ్యూల్లో రావాలనుకున్నప్పుడు ఆయన వస్తాడు. అది కూడా భారతదేశానికి వచ్చి ఢిల్లీలోనో లేదంటే దానికి తగ్గట్టుగా చూస్తాడు, కానీ హైదరాబాద్కో లేదంటే మన విశాఖపట్నానికో అయితే రాడుగా. పుతిన్ లాంటి వాళ్ళు భారతదేశానికి వస్తే ఉండడానికి ఆయన పనిగట్టుకొని మరి వచ్చి విశాఖపట్నంలో ఋషికొండలోనే బీచ్ ఎదుర్కొన్నా ఉన్నటువంటి ఆ ప్యాలెస్లో నేను ఉండాలని అనుకుంటాడా? అలాంటి వాటికి 750 కోట్లు మొత్తం అన్ని లెక్కలతో కలిపి, బ్యూటిఫికేషన్తో కలిపి 750 కోట్లు ఈ రోజుకి లెక్క తేలింది. దాన్ని మాత్రం కట్టుకుంటాడు. ఏమనంటే వరల్డ్ క్లాస్ ప్యాలెస్. నిజమే నిజమే, వరల్డ్ క్లాస్ ప్యాలెస్, అందులో డౌట్ లేదు. ఆయన వ్యక్తిగతంగా ఉండడం కోసం కట్టించుకున్నటువంటిది 30 ఏళ్ళ అధికారంలో నేనే ఉంటాను కాలర్ ఎగరేసి చెప్పినటువంటి దానికి. కానీ కడప నుంచి బెంగళూరుకి రైల్వే లైన్ వేయడానికి కనీసం ఒక 10% 5% నిధులు రాష్ట్రాన్ని నుంచి ఇవ్వడానికి ఈయనకి లేదు. ఇప్పుడు మళ్ళీ పార్లమెంట్లోకి వెళ్ళి ఇప్పుడు కూడా అడిగేటువంటిది ఇదే.
రైల్వే లైన్ ఇమ్మీడియట్గా వేయండి అని. పరువు పోగొట్టుకోవడం కాదా ఇది? వాళ్ళు చెయ్యనటువంటి పనికి ఇప్పుడు వెళ్ళి కూటమి ప్రభుత్వం చెయ్యట్లేదు అనడానికి ఆలోచన ఉండాలిగా. పెద్ద పెద్ద చదువులు చదివితే ఏం లాభం? ఏం లాభం? విధ్వంసకర పాలన అందించడమే, దాచుకోవడం, దోచుకోవడమే మాకు కావాల్సింది అనేటువంటిది ఉన్నప్పుడు ఇలాగే ఉంటాయి. ఏమంటారు? దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.